ఏంటక్క అంజలి అక్క ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు, అసలు నువ్వు రోజంతా ఎప్పుడు ఖాళీ ఉండవా, అసలు ఏం కష్టపడుతున్నావు అక్క? ప్రతి ఒక్కళ్ళు చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరూ ఇదే కామెంట్, ఖాళీ అనేది ఉండదు అక్క, చాలా కష్టపడుతున్నావు అని. మనం కష్టపడకపోయినా కాలం ఆగదు కదా, కాలంతో పాటు మనం కూడా అన్ని పనులు చేసుకోవాలి. ఇది సీజను వరి పొలాలు కోతలు అయితే స్టార్ట్ అయిపోయింది, వరి కోతలు లాస్ట్కి వచ్చేసినాయి, కోతలన్నీ కోసేశారు, వడ్లు అయితే ధాన్యం ఇంటికి వచ్చే సీజన్ కదా. మనకైతే పొలం లేదు, మరి వ్యవసాయం అయితే లాస్ట్ ఇయర్ దాకా చేసాం, దానిలో కూడా ఏం మిగలలేదని వ్యవసాయం కూడా చేయట్లేదు, మానేసి ఇప్పుడైతే కొనుక్కోవాలి. మన పల్లెటూరులోనే మన చుట్టుపక్కల అన్నయ్యలు తమ్ముళ్ళు చిన్నమ్మళ్ళు వాళ్ళకి ఎవరికొకరికి పొలాలు ఉంటాయి, వడ్లు బండిని కొనుక్కునే టైం అయితే వచ్చింది. ఒక అన్నయ్య ఏమో వడ్లు ఇస్తానన్నారు, అందుకని బాగా కొత్త వరలు అయితే వేసుకొచ్చారు. ఇంకా వరలకైతే మన సిమెంట్ పని చేయడానికి ఇంట్లో ఉన్నారుగా మన బావ మేస్త్రి, ముఠా మేస్త్రి. ఇంకా గ్యాప్ లేకుండా మొత్తం బుడిపేస్తున్నాం. నేను బుడుపుతుంటే అదైతే నచ్చట్లేదంట దినేష్కి, అందుకే మా డాడీనే బుడపమని, నువ్వు మంచిగా చేయట్లేదు పని అని ఒకటే తిడుతుంటాను. సర్లే నాకెందుకయ్యా మీ అయితేనే చేపించుకో, మంచిగా చేయనప్పుడు నేను ఎందుకు, నేనైతే సెడ్ అయిపోయా. బావే మొత్తం వరలన్నీ పూసేసాడనమాట. మనకెందుకు మరి వద్దన్నప్పుడు మనం ఇన్వాల్వ్ అవ్వడం అనవసరం. ఇంక ఈ వరలు అయిన తర్వాత అయితే వడ్లు కొనుక్కోవడానికి వెళ్ళాలి. అన్నయ్య అయితే ఫోన్ చేశారు, పొలం కలంలోనే ఉన్నాయి, వరి పొలంలోనే వడ్లు కొలిసిస్తారమ్మని. ఒక పది బస్తాలు అయితే తీసుకొచ్చి వరలు అయితే పోసేయాలి ఫ్రెండ్స్. బస్తా ఎంత ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సాంబ తీసుకుంటున్నాం పాత వడ్లు, మనకు సంవత్సరానికి సరిపోను. ఈ బోరెలో పోసుకుంటే వన్ ఇయర్ వరకు టూ ఇయర్స్ వరకు అట్లానే ఉంటాయి అనమాట. మన పల్లెటూరులో అయితే ఎట్లా ఉంటాయి బోరేలు, మరి మీ సైడ్ ఉంటాయా? మీరేమంటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Anjali palleturu vlogs మీరైతే బిడ్డ అంజలి ఛానల్ అయితే ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉండండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకు చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ బాయ్ అందరికీ. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. నెక్స్ట్ వీడియోలో వడ్లు ఎంత బస్తా ఏంటి అనేది చెప్తాను. ఓకేనండి, బాయ్ బాయ్.